అలాగే పురుషులకు మీ అందరికీ కూడా నా తరపున, అలాగే డయాస్ మీద ఉన్న పెద్దల తరపున, అలాగే ఆదివాసీ ట్రస్ట్ తరపున మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి పాదాభివందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ వ్యవస్థ ఆదివాసుల ఒక వ్యవస్థ, సాంస్కృతికి సాంప్రదాయానికి నిలువెత్తినటువంటి మన ఆదివాసులు మనమంతా కూడా. అందుకబట్టి ఈ వ్యవస్థ ఒక సామాన్యులు తీసుకొచ్చినటువంటి వ్యవస్థ. చదువుకున్నా చదువుకోలేకపోయినా ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి SC ST minority people సంబంధించినటువంటి వ్యవస్థ తీసుకొచ్చినటువంటి వ్యవస్థ దాదాపు చింతపల్లి హెడ్ క్వార్టర్ పెట్టి దాదాపు 22 మండలాలు ఉంటే మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో 10 బ్రాంచ్లు 10 మండలాలకు ఏర్పాటు చేశాను. దాంతోపాటు మన రాష్ట్రమే కాకుండా ఒరిస్సా రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేశాను. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేసే పరిస్థితి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ స్టార్ట్ చేశాను. ఇదంతా కూడా ఈ వ్యవస్థ కోసం పూర్తిగా తెలుసుకొని ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ నుండి కూడా కాల్ చేసి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్లో గోండ్ర జాతి మన ఆదివాసులకి నిలువెత్తినటువంటి నిదర్శనమైనటువంటి జాతిని బలోపేతం చేసినటువంటి ఏరియా ఆదిలాబాద్, హైదరాబాద్ తెలంగాణ డిస్ట్రిక్ట్. అక్కడ కూడా ఈ బ్రాంచ్లు ఏర్పాటు చేసే పరిస్థితి తీసుకొచ్చాను. అందుకబట్టి దాదాపు ఈ వ్యవస్థ తీసుకొచ్చి 2.5 సంవత్సరాల్లోనే దాదాపు 1,80,000 పైచిలుకున్నటువంటి వ్యవస్థ. ఇంత పెద్ద వ్యవస్థ భారతదేశంలోనే గొప్ప విషయంగా భావిస్తాను. ఎందుకంటే చాలా సంస్థలు, ఎన్నో వందల సంస్థలు వచ్చినా కూడా ఇంత లక్షల మందితోని ఇంత జనాబలంతో ఉన్నటువంటి వ్యవస్థ ఏది కూడా లేదు ఇక్కడ కూడా. అది నేను చెప్పే మాట కాదు. ఒక్కసారి చరిత్ర చూస్తే స్వతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఈ 78 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా ఢిల్లీ నుండి గల్లీ దాకా నిజంగా ప్రైమ్ మినిస్టర్ అయినా, ముఖ్యమంత్రి అయినా, మినిస్టర్ అయినా కూడా, చివరికి ప్రెసిడెంట్ స్థాయి వ్యక్తి అయినా కూడా మాట్లాడేది భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, ఆదివాసులు అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పడమే తప్ప ఎక్కడ కూడా ఆదివాసీ బిడ్డలు అభివృద్ధి చెందే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే ఒక్కసారి చిన్న ఉదాహరణ మీరు తెలుసుకోవాలి. మీ గ్రామంలోనే ఒకసారి పరిశీలించుకోండి. మీ గ్రామంలో పోయినప్పుడు మీ ఒక 20 గడపలు 30 గడపలు ఉంటే ఆ గ్రామంలో 100 మంది జనాభా ఉంటే ఈ 100 మంది జనాభాలో ఎంతమంది చదువుకుని ఉంటారు ఒకసారి మీరే క్యాలిక్యులేషన్ చేసుకోండి. మా అంటే ఒక 10 మంది 15 మంది చదువుకుని ఉంటారు, అంతేనే కదా? మిగతా 80 మంది చదువుకున్న వాళ్ళు ఉంటారా లేదా? ఎక్కడ అభివృద్ధి చెందింది? దాంతో భాగంగా ఆ 10-15 మంది చదువుకున్నా కూడా మీ గ్రామంలో ఒక మండల అధికారి ఎవరైనా ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, లేదనుకోండి సబ్ ఇన్స్పెక్టర్ ఒక ఎస్ఐ స్థాయి వ్యక్తి కానీ, లేదనుకోండి ఒక డాక్టర్ అయినా ఉన్నాడా, ఒక ఇంజనీర్ ఉన్నారా? ఉన్నారు ఎవరైనా మన ఊర్లో? ఒక్కసారి ఎక్కడ అభివృద్ధి చెందింది మన దేశం, మన ఒక ఆదివాసులు? అంతేనే కాదండి.
ఒక ఐఏఎస్ ఐపీఎస్ అని చూడాలన్నా, ఒక డాక్టర్ చూడాలన్నా వేలు లెక్క పెడతాం మన వాళ్ళు. మన ఆదివాసులు ఎక్కడ ఉంటే ఒకడో ఇద్దరు ఉండి ఉండొచ్చు, అంతేనే కదా? అందుకాబట్టి కంప్లీట్గా మనం అంతా కూడా వెనుకబడిపోవడం కారణం ఏంటి? స్వతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు అయినా కూడా మనం ఇప్పుడు దాకా కూడా అభివృద్ధి చెందకపోవడం కూడా ప్రధాన కారణం ఏంటంటే, ఒకసారి సర్వే లెక్కగా మనం చూస్తే, కాకి నివేదిక లెక్కలకు చూసినట్టయితే దాదాపు భారతదేశంలో నిజంగా మనకి ఆదివాసులకు ప్రత్యేకమైనటువంటి ఐక్యరాజ్య సమితి దాదాపు 193 దేశాలు ఐక్యరాజ్య సమితి గుర్తించి దాదాపు 90 దేశాల్లో ప్రత్యేకంగా ఆదివాసులు ఉండే ప్రాంతాలు ఉన్నప్పుడు కూడా ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఆదివాసులకి ప్రత్యేకమైనటువంటి దినం ప్రకటించడం జరిగింది. అంటే భూమి పుట్టిన తర్వాత మొట్టమొదటి పుట్టిన వాళ్ళు భారతీయులు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా దాదాపు వేలాది సంవత్సరాలు అయిపోతా ఉన్నా కూడా ఎక్కడ కూడా ఆదివాసులు అనే వాళ్ళు అభివృద్ధి లేదు. మన దేశం అంటే స్వతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు అయిపోవచ్చు, కానీ దాదాపు భూమి పుట్టి దాదాపు లక్షల సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ అభివృద్ధి లేని పరిస్థితి. అందుకాబట్టి మనమంతా కూడా వెనకపోవడం ప్రధాన కారణం ఏంటి అంటే మనకి మనం తెలుసుకోకపోవడమే. అందుకాబట్టి అలా కాకూడదు అని స్వతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు అయినా కూడా మనకు అభివృద్ధి బాటలో లేని పరిస్థితి కారణం ఏంటంటే మన పాలకులు ఎవరైతే ఉన్నారో ఆ పాలకులు సంక్షేమమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని నిజంగా వాళ్ళకి చేసే కార్యక్రమాలు లేకపోవడమే వెనుకబడిపోవడం కూడా కారణం కూడా. కాబట్టి అలా కాకుండా స్వతంత్రం వచ్చి మనకి 78 సంవత్సరాలు కావస్తూ మనకి ఆ స్వతంత్రంలో ఉన్నటువంటి మనం ఆ రోజు పోరాటంలోని ఎవరైతే విప్లవ యోధులు ఉన్నారో ఆ విప్లవ యోధుల్లో కూడా మన ఆదివాసులు కూడా దానికి భాగస్వాములు ఉన్నారు. అయినప్పటికీ మనకి ఎక్కడ కూడా మన స్వతంత్రంలో నిజంగా ఆగస్టు 15 కానీ జనవరి 26 కానీ ఎక్కడైనా కూడా ప్రపంచ దినోత్సవం జరిగినప్పుడు కూడా ఎక్కడ కూడా మన నాయకుల పేరు చెప్పే పరిస్థితి ఎక్కడ లేదు. నిజంగా అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉన్నారో మహాత్మా గాంధీ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, భగత్ సింగ్ కానీ గొప్ప గొప్ప ఒక అగ్రవర్ణ కులాల పేర్లు మాత్రమే చరిత్రలో ఉండే పరిస్థితి కానీ ఎక్కడ కూడా నా ఆదివాసీ బిడ్డల ఒక విప్లవ యోధుల యొక్క చరిత్ర ఎక్కడ కూడా లేదు. తెలుసుకుందామన్న లేని పరిస్థితి. అంతేనే కదా? చివరికి మన నాయకులు మాట్లాడాలన్నా కూడా మన నాయకుడు కూడా చరిత్ర తెలిసే పరిస్థితి లేదు. మన నాయకులు ఎంతో మంది నిజంగా పోరాటం చేసి ఈ దేశాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తులు మన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందుకాబట్టి ఆ వ్యక్తులకి మనం స్వరం వినిపించే పరిస్థితి కావాలి, వాళ్ళకి మన చరిత్ర ఎక్కించే పరిస్థితి చేయాలి. ఎంతో మంది పోరాటం చేసినటువంటి మహానాయకులు మన ఆదివాసుల్లో కూడా ఉన్నారు. ఎందుకంటే మరి కామ అయితేనేమని, గాం గంగధర, గాం మల్లుదొర, కొమరం భీము కానీ, బిర్సా ముండా కానీ ఎంతో మంది మహనీయులు మన ఆదివాసులు కూడా స్వతంత్రం కోసం పోరాటం చేసినారు. కానీ ఎక్కడ కూడా చరిత్ర లేదు. కారణం మనం వెనుకబడిపోయినటువంటి అగ్ర కులాల దగ్గర నిమ్న జాతులు కాబట్టి, అంటరానితనం వాళ్ళు కాబట్టి మనం ఎక్కడ కూడా చరిత్ర లేకుండా చేశారు. దాంతో భాగంగా నిజంగా గొప్పగా ఈ భారతదేశం ఈరోజు పాలిస్తున్నటువంటి పాలకులు ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కూడా ఈ దేశాన్ని ఓ ప్రత్యేకమైన గ్రంథం తీసుకొచ్చి ఇండియన్ కాన్స్టిట్యూన్సీ ఏదైతే ఉందో, భారత రాజ్యం కానీ, ఇండియన్ డెమోక్రసీ కానీ, భారత ప్రజాస్వామ్యం కానీ ప్రత్యేకమైనటువంటి హక్కులు చట్టాలు కల్పించినటువంటి ఆ మహనీయుడు రాసినటువంటి వ్యక్తి SC ST minority peoples సంబంధించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ మహనీయుడు రాసినటువంటి ఆ రాజ్యాంగం ఈ రోజు అగ్రకులాలు ఉన్నారైతే వాళ్ళు పాలించుతున్నా కూడా ఆ రాజ్యాంగం అది ఎవరంటే నిమ్న జాతులు రాసినటువంటి ఒక రాజ్యాంగం అగ్ర కులాలు ఈ రోజు పాలించే పరిస్థితి అయినప్పటికీ కూడా ఏ మాదిరిగా పోతుంది, ఫస్ట్ ఒక మనుగడ ఏంటి, జీవన విధానం ఏ విధంగా చేయగలగాలి, నాకున్నటువంటి సాయం ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ అందరికీ తెలిసే పరిస్థితి కావాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం ముందుకు పోయే పరిస్థితి చేస్తాం. అందుకాబట్టి ఇప్పుడు దాకా కూడా ఎంతో మంది మన నాయకులు నిజంగా స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాల నుండి మన ఆదివాసీ నాయకులు కూడా ఎంపీలు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, మినిస్టర్లు చేశారు, పెద్ద పెద్ద స్థాయిలో చేసినటువంటి ఉద్యోగాలు ఉన్నారు, డబ్బున్న వారు ఉన్నారు. కానీ ఎవరికి కూడా నిజంగా ఇంత లక్షలాది మందితోని వ్యవస్థ తీసుకొచ్చి ఈ రోజు మీకు ఫ్రీ ఆపరేషన్, సారీ, ఎనీ ఒక ఏ జబ్బు ఉన్నా కూడా మీకు ఏ జబ్బు ఉన్నా కూడా కంటి హాస్పిటల్ అయినా, లేకపోతే నడుము నొప్పి అయినా, లేదనుకుంటే కాలు విరిగినా, ఏ ఆపరేషన్ చేసినా 3 హాస్పిటల్స్ తీసుకొచ్చాను మీకోసం. Seven Hills hospital, Bhagyanagar hospital, Gayatri hospital, మీకు కార్పొరేట్ హాస్పిటల్ తీసుకొచ్చిన ఆదివాసీ బిడ్డ అర్ధ నగ్నంగా చనిపోయే పరిస్థితి కాకూడదు, డబ్బు లేకుండా ఆ వ్యక్తి చనిపోకూడదని ప్రతి వ్యక్తి కూడా నిజంగా మీలో ఎవరికైనా కూడా ఏ ఆపరేషన్ చేయాలన్నా కూడా ట్రస్ట్లో సభ్యత్వం తీసుకోండి, ఇక్కడ రండి, మీకు ఆపరేషన్ చేసే తీసుకొచ్చే పరిస్థితి చేశారు. ఇప్పుడు కూడా నేను వచ్చే ముందు కూడా దారకొండ ప్రాంతం నిజంగా ఆమె పూర్ ఫ్యామిలీ, పూర్ ఫ్యామిలీ అంటే ఆమెకి లివర్ ప్రాబ్లం ఉందంట. లివర్ ప్రాబ్లం అంటే నిన్న నర్సీపట్నం తీసుకొచ్చిన తర్వాత దాదాపు ఎలా చూసినా కూడా లివర్ ప్రాబ్లం అంటే కార్పొరేట్ హాస్పిటల్ పట్టుకోవాలి. కార్పొరేట్ హాస్పిటల్ పట్టుకుపోతే 4 లక్షలు 5 లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ 4-5 లక్షలు ఖర్చు పెట్టాలంటే మన ఇల్లు అమ్మినా కూడా కనీసం 50,000 కూడా రాదు మనకి, అంతేనే కదా. అందుకాబట్టి చనిపోవడమే తప్ప ఇంకా మార్గం లేదు. అందుకాబట్టి అలా అర్ధనగ్నంగా చనిపోకూడదు. నా ఆదివాసీ బిడ్డ మనం చేయవలసిన పని మనం చేయాలని కార్పొరేట్ హాస్పిటల్ తీసుకొచ్చి మీలో ఏ ఆపరేషన్ అయినా కూడా ఎనీ ఆపరేషన్ మీరు చేసుకునే ఒక మీకు ఒక ఇది ఒక నిజంగా ఒక గొప్ప వరంగా ఇది మేము భావిస్తాం, అంతేనే కదా. అంతేకాకుండా చదువుల్లో ప్రావీణ్యత కలిగి ఉండాలి. ఎందుకంటే నేను కూడా మారుమూల గిరిజన ప్రాంతంలో పుట్టినటువంటి, నా గ్రామంలో కూడా రోడ్డు, కరెంటు, మంచినీళ్ళు లేని గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తిని నేను కూడా. అందుకాబట్టి ప్రతి సభ్యుడు కూడా చదువుకునే పరిస్థితి కావాలని నేను కూడా ఈరోజు చదువుకుని ఉండకపోతే ఈరోజు లక్ష కాదు, అలాగే వాలంటీర్ వ్యవస్థ కానీ, నైట్ స్కూల్స్ కానీ, సొసైటీ కానీ, మెడికల్ క్యాంపులు కానీ, అవేర్నెస్ ప్రోగ్రాలు కానీ ఇదన్నీ కండక్ట్ చేసే వ్యక్తిని కాదు. అందుకాబట్టి మనం ఎక్కడ పుట్టేమని కాదు, ఎలా బతికేమని కాదు, మనం మంచి చేసేమా కాదా అనేది ప్రతి మనిషిలో కలిగి ఉండాలి. అది పేదవాడా లేకపోతే ఇంటీరియర్ ప్రాంతం వాడా అని కాదే కాదు, మనకు ఒకటే మన గోల్, ప్రజలకు సేవ చేయాలనే ఒక లక్ష్యం మనం పెట్టుకోగలగాలి. అలా పెట్టుకున్నప్పుడు మాత్రమే మనం మంచి చేయగలుగుతాం. అందుకబట్టి ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ వస్తే ప్రతి ట్రస్ట్ సభ్యుడు కూడా.